ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బుధవారం రోజున raavi chettu కింద ఇలా దీపంగాని వెలిగిస్తే కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. బుధవారం రావి చెట్టును పూజిస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయి. ఇంట్లో raavi chettu ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోష కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. raavi chettu ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. సోమవారం జన్మించిన వారు రావి ఆకులు మూడింటిపై నువ్వుల నూనెతో ప్రమిదల ద్వారా దీపం వెలిగించాలి. మంగళవారం జన్మించిన జాతకులు 2 దీపాలు, బుధవారం జన్మించిన జాతకులు 3 దీపాలు, గురువారం జన్మించిన జాతకులు 5 దీపాలు, శుక్రవారం జన్మించిన వారు 6 దీపాలు, శనివారం జన్మించిన జాతకులు 9 దీపాలు, ఆదివారం జన్మించిన జాతకులు 12 దీపాలు రావి ఆకులపై ప్రమిదలు ఉంచి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. raavi chettu ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండేలా ఆకు చివరి భాగం మనల్ని చూసే విధంగా దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించాక ఆ దీపం ముందు కూర్చుని దోషాలన్నీ తొలగిపోవాలని ప్రార్థించాలి. ఇలా చేస్తే దోషాలు తొలగి శుభ ఫలితాలను ఆశించవచ్చని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి బుధవారం రోజున తప్పకుండా raavi chettu కింద ఇలా చేయండి. బుధవారం అనే కాదు, అంటే బుధవారం రోజున చేయడం వల్ల, అంటే ఏ రోజున మనం జన్మించినా కూడా మీ జన్మ రోజును బట్టి మీరు ఎన్ని దీపాలు వెలిగించాలో అది కూడా చెప్పాం. కాబట్టి బుధవారం రోజున ఈ కార్యక్రమం చేయండి, తప్పకుండా మీ దోషాలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.